Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి సూర్యుని యొక్క రథసారథి అనూరుడు తల్లిని ఎందుకు శపించాల్సి వస్తుంది, దానికి వెనక ఉన్నటువంటి కారణం ఏమిటి, అలాగే విష్ణు వాహనమైనటువంటి గరుత్మంతుని యొక్క జననం గురించి అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. పూర్వం సత్యయుగంలో శ్రీ మహావిష్ణువు నాభికమలం నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మ మానసపుత్రులుగా మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, వశిష్ఠుడు, క్రతువులు జన్మించారండి. వీరు ప్రజాప్రతినిధులని సృష్టించారనమాట. మరీచికి కశ్యప ప్రజాపతి జన్మించాడు. కశ్యప ప్రజాపతికి 14 మంది భార్యలండి. వారిలో వినత, కద్రువ ఇద్దరు ఉంటారనమాట. పుత్రకామేష్టి యాగం చేస్తారండి పిల్లల కోసం వచ్చేసి. కొంతకాలానికి అది ఫలించి ఇద్దరు గర్భవతులవుతారు. వారి కోరికలను అనుసరించి నీకు మహాబలవంతులు, పరాక్రమవంతులు అయినటువంటి ఇద్దరు కుమారులు జన్మిస్తారని చెప్పేసి వినతను, నీకు పరాక్రమవంతులు అయిన 1000 మంది పుత్రులు జన్మిస్తారని కద్రువకు చెప్పేసి, మీ గర్భాలను సంరక్షించుకునే బాధ్యత మీదే అని వారికి బోధించి తపోవనానికి వెళ్ళిపోతాడండి కశ్యప ప్రజాపతి. ఆ తర్వాత వినతకు 2 గుడ్లు, అట్లానే కద్రువకు 1000 గుడ్లు కలిగాయన్నమాట. ఈ అండాలను వారు నేతికుండల్లో పెట్టి భద్రంగా కాపాడుతూ వస్తున్నారు. 500 సంవత్సరాలు అలా గడిచాయండి. కద్రువకు కలిగినటువంటి 1000 గుడ్ల నుంచి భయంకర విషసర్పాలు అయితే జన్మించాయి. వారిని కాద్రవేయులు అంటారనమాట. వినతకు కలిగినటువంటి అండాలు ఉంటాయి కదా, 2 ఉన్నాయి కదండి, అవి మాత్రం ఫలించనే లేదండి, అలానే ఉంటాయి అన్నమాట. తన సోదరి కద్రువ సంతానవతి పిల్లలతో ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటే చూసినటువంటి వినత తనకు ఇంకా అలాంటి ఆనందం కలగలేదే అనే ఆతృతతో ఏం చేస్తుంది అంటే ఒక గుడ్డును చితగ్గొడుతుంది అనమాట అండి. అప్పటికి శరీరం పైభాగం మాత్రమే కలిగినటువంటి ఒక కుమారుడు ఉదయించాడనమాట. అతనికి ఇంకా తొడలు, కాళ్ళు, పాదాలు తయారవ్వలేదు. అలా అర్ధ శరీరంతో జన్మించినటువంటి ఆ కుమారుడు తన అవిటితనానికి చింతిస్తూ, అమ్మ, అసూయకు లోనై తొందరపాటుతనంతో నువ్వు చేసిన చర్య వల్ల నేను అవిటివాడినయ్యాను. నా శక్తియుక్తులన్నీ పరుల సేవకు వినియోగిస్తూ సేవకుడిగా బ్రతికే దౌర్భాగ్య స్థితి కల్పించావు. అందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవతికి 500 సంవత్సరాలు సేవ చేస్తూ దాసిలా బ్రతుకు అని శపిస్తాడనమాట అండి. వినత కన్నీళ్లతో తన కుమారుని మన్నించమని వేడుకుంటుంది. అమ్మ, ఈ రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడు. ఈ అండం నుంచి ఉద్భవించినటువంటి నీ కుమారుడు నీ దాసిత్వాన్ని తొలగిస్తాడు అని చెప్పేసి చెప్తాడనమాట అండి. అతని పేరే అనూరుడు అనమాట. ఉరువులు లేకుండా జన్మించాడు, అంటే తొడలు లేకుండా అని కనుక అతనికి ఆ పేరు పెట్టారనమాట కశ్యప ప్రజాపతి. వినత తన రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడుకుందండి. మరో 500 సంవత్సరాలు గడుస్తాయన్నమాట. ఆ తర్వాత అండం నుంచి గరుత్మంతుడు ఉద్భవించి ఆకాశానికి ఎగిరి భక్తిగా తల్లికి నమస్కరిస్తాడనమాట.
వినత సంతోషంగా కుమారుణ్ణి దీవించడం అయితే జరుగుతుందన్నమాట అండి. ఇదండి సూర్య రథసారథి అనూరుడు తల్లిని శపించడానికి గల కారణం ఏమిటో వీడియోలో తెలియజేశాను. అలాగే గరుత్మంతుని యొక్క జననం గురించి కూడాను. మీకు ఈ వీడియో నచ్చి అర్థమైతే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.